Badangpet municipal corporation Congress party S C cell senior నాయకుడు గట్టు బాలకృష్ణపై అధికార పార్టీ కార్పొరేటర్ అనుచరుడు బహిరంగంగా చంపుతానని హెచ్చరికలు జారీ చేశారు. పోలీసులు ఎందుకు వారిని అరెస్టు చేయడం లేదంటూ telangana రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షుడు ప్రీతం మండిపడ్డారు. ప్రభుత్వ స్థలాన్ని కాపాడడానికి వెళ్లిన కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుడిపై దాడికి యత్నించడం బాధాకరమన్నారు. మంత్రి sabitha indra reddy అండదండలతోనే భూ కబ్జాలకు పాల్పడుతున్న వారికి శిక్షలు పడకుండా ఆపుతున్నారని ఆరోపించారు. సర్వే నంబర్ నూట పంతొమ్మిదిలో భూ కబ్జాలకు పాల్పడుతున్న వారిపై వెంటనే యాక్షన్ తీసుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో Badangpet municipal corporation Congress party అధ్యక్షుడు పెద్దబావి వెంకటరెడ్డి, badangpet మాజీ vice chairman Chigurintha Narasimha Reddy, Congress party senior నాయకులు దీపా భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ఎన్ఎస్యుఐ నాయకులు, మహిళా కార్యకర్తలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన సండే రోజు ట్వంటీ సెకండ్ రోజు నాకు తెలిసింది మధ్యాహ్నం, మళ్ళీ స్టోనింగ్ చేసి రాడా ఇట్లా అని చెప్పేసి సండే రోజు ట్వంటీ సెకండ్ సండే రోజు మధ్యాహ్నం తెలిసింది. తెలిస్తే నేను ఇమీడియట్గా ఎంఆర్ఓ ఫోన్ చేసిన, సార్ ఇట్లా మళ్ళీ దాంట్లో స్టోనింగ్ చేస్తున్నారు చేసి చేసిరు కదా, మరి ఏంది పరిస్థితి అయితే ఆయన ఏమన్నా హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చినామని చెప్పేసి ఎంఆర్ఓ చెప్పింది.
మేమేదో మాకు అధికారం ఉంది, అధికార మదంతో కుల మదంతో ఏదో రెచ్చిపోతాం, దళితుల మీద దాడులు చేస్తామంటే చూస్తూ ఊరుకోనికి ఇక్కడ ఎవడు కూడా ఖాళీగా లేడు. దళిత కాంగ్రెస్ అధ్యక్షునిగా యువకునిగా నేను వస్తా, బిడ్డ ఎవడన్నా సరే దమ్మున్నోడు రండి చూసుకుందాం, మీరా మేమా సై. గూండాగిరి కంటే గూండాగిరికి సిద్ధం, చట్టపరంగా పోదామంటే చట్టపరంగా సిద్ధం. కానీ మా కార్యకర్తల మీద దాడులు చేస్తే మాత్రం ఎవ్వరిని ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ రెండు ఎకరాలను కాపాడుకునే బాధ్యత మాది, మేము కాపాడుతాం. ఏ నా కొడుకు వస్తాడో రండి. ఎవరైతే ఆ కడీల మీద బీజే అని రాసుకున్నారో ఆడవాడో కూడా వాడిని కూడా అరెస్ట్ చేపిస్తాం, పూర్తి స్థాయిగా అరెస్ట్ చేయాల్సిందే. ఇక్కడ నుంచి అంటున్నాం, వారం రోజులు సమయం ఇస్తున్నాం పోలీస్ మిత్రులకు, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్లకు పూర్తి స్థాయిగా వారం రోజులు సమయం ఇస్తున్నాం. దీని మీద పూర్తి నివేదిక వెంటనే సమర్పించాలి. బాధితుడికి వెంటనే ప్రాణ ప్రాణహాని ఉంది, వెంటనే ఆయనకి రక్షణ కల్పించాలి. లక్ష రూపాయలు ఇస్తే గుద్ది చంపుతాం, లక్ష రూపాయలు అవసరంలే, సైగా చేస్తే మెడలు ఇరుగుతే ఏమనుకుంటారో బిడ్డ. దళిత కాంగ్రెస్ ఆధ్వర్యంలో చెప్తున్నా, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రోజు మేము మూవ్మెంట్ అవుతున్నాం. మా నాయకుడు రేవంత్ రెడ్డి మొన్ననే నాగర్ కర్నూల్లా ఒకని మెడ మీద కాలు పెట్టి తొక్కితే లక్షల మందిని తీసుకొచ్చి బహిరంగ సభ పెట్టిండు. మా కార్యకర్తలకు ఏమన్నైతే అదే badangpet చౌరస్తా మీద, అదే మున్సిపాలిటీ చౌరస్తా మీద ఒక్కొక్కని ఉరిదీస్తాం బిడ్డ. ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి రాబోతుంది, జర జాగ్రత్త. ఎక్కువ తక్కువ నాటకాలు చేయనీకి ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఏసీపీ గారికి కూడా ఇక్కడ వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఈ కేసుని వెంటనే సత్వరంగా వెంటనే మీరు ఎంక్వైరీ ఆఫీసర్ గా తక్షణమే మీ బాధ్యతలు నిర్వహించి వెంటనే కంపెన్సేషన్ తో పాటు ఇమీడియట్ గా దీని మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసే విధంగా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద కొత్తగా వీళ్ళు వచ్చిన తర్వాత చట్టాలు మార్చిర్రు. ఫైవ్ జీరో సిక్స్ ఇవి పెట్టిన తర్వాత వెంటనే అరెస్టు లేకుండా చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల వెంటనే అరెస్ట్ అయ్యే విధంగా కూడా పూర్తి స్థాయిగా కాంగ్రెస్ పార్టీ చట్టాలను తీసుకొస్తుంది. దాని గురించి ఎవరి కాళ్ళు పట్టుకుని కన్నా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మా వాళ్ళ మీద దాడి జరిగితే బాజాబ్గా రోడ్ల మీద తిరుగుతున్నారు. బిడ్డ ఖబర్దారు చెప్తున్నా, మీ అధికారం ఉంది కదా అని చెప్పి అధికారం ఉంది కదా అని చెప్పి ఒకవేళ అటు ఇటు చేస్తే నా బాలకృష్ణ పాపం బాగా పోరాడిండు. ఆయన మీద ఎటువంటి ఈగ వాలినా కూడా బిడ్డ ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎక్కడ దాకా అక్కడ దాకా సిద్ధమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.